అందరికీ నమస్కారం అండి. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో అమ్మవారి అద్భుతమైన ఒక మంచి మహిమగల కథని మీతో అందజేయబోతున్నాను. ఇక మనసు పెట్టి అమ్మవారికి ఒక్కసారి నమస్కారం చేసుకొని ఈ కథను వినడం ఆరంభిద్దాం. ఎటువంటి సమస్యలకైనా సరే చక్కటి పరిష్కారం చూపే మనకు తెలిసిన ఒక గురువుగారు ఉన్నారండి. శ్రీనివాస గారు గురూజీ వారాహి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతారు. ఈయన నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అంతేకాకుండా స్త్రీ పురుషుల మధ్య ఉన్న పరస్పరం ఎటువంటి సమస్యలు ఉన్నా సరే వాటికి శాశ్వత పరిష్కారం అనేది గురువుగారు చూపిస్తారు. నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించినప్పుడు మీ యొక్క సమస్య ఖచ్చితంగా తీరుతుంది. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, భార్యాభర్తల మధ్య సమస్యలు, సంతాన సమస్యలు, ఇంకా రాజకీయ సమస్యలు, ఇలా ఎలాంటి సమస్యలకైనా సరే 24 గంటల్లోనే 100% సొల్యూషన్ అనేది చూపిస్తారు. ఒక మంచి జ్యోతిష్యం చెప్పించుకోవాలి, ఉన్నది ఉన్నట్టుగా చెప్పించుకొని మా సమస్యలు తీర్చుకోవాలి అనుకునేవారు ఖచ్చితంగా శ్రీనివాస గారు గురూజీని ఫోన్ కాల్ ద్వారా కాంటాక్ట్ చేయండి. గురువుగారిని సంప్రదించవలసిన నంబర్ 9666306444. ఈ నంబర్కి కాల్ చేశారంటే మీకే అర్థమవుతుందండి. నేను చెప్పించుకొని నాకు బాగా చెప్పారు గురువుగారు, అన్నీ చెప్పినవన్నీ అలాగే జరుగుతున్నాయి అని నాకు తృప్తిపడి నమ్మకం కుదిరిన తర్వాతే మీకు తెలియజేస్తున్నానండి. కాబట్టి ఒక్కసారి గురువుగారిని ఒక్కసారి ఫోన్ ద్వారా సంప్రదించండి, మీ యొక్క సమస్యల్ని తీర్చుకోండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీకే నమ్మకం కుదురుతుంది. ఇక శక్తి స్వరూపిణి అమ్మవారి కథను వినడం ఆరంభిద్దాం. కథను వినబోయే ముందు కామెంట్లో శ్రీమాత్రే నమః అని కామెంట్ చేసి కథను వినడం ఆరంభించండి. ఈ కథ వివేకానంద స్వామి జీవిత చరిత్రలోని ఒక అద్భుతమైన అమ్మవారి మహిమగల కథ. ఒకసారి వివేకానంద స్వామి దేశ పర్యటనలో ఉండగా ఒక ఊరి మీదుగా వెళ్తున్నారట. ఆ ఊరిలో ఒక దేవాలయం కూలిపోయి కనిపించింది. అది చూసి వివేకానందుడికి చాలా బాధ కలిగింది. ఆ ఊరిలోకి వెళ్ళి అక్కడ నివసించే ప్రజల దగ్గరకు వెళ్ళి దేవాలయం ఎలా కూలిపోయింది అని కనుక్కుంటారు. ఆ ప్రజలు ముస్లింల దండయాత్రలు చేశారు కదా, అందుకే కూలిపోయింది అని చెప్తారు సమాధానం. మరి మీరు మళ్ళీ ఆ దేవాలయాన్ని బాగు చేయలేదా అని అడుగుతారు. అప్పుడు ఊరి ప్రజలు లేదండి అని చెబుతారు. అప్పుడు వివేకానంద స్వామి, ఎందుకు మీరు మళ్ళీ ఆ దేవాలయాన్ని బాగు చేయలేదు, బాగు చేయొచ్చు కదా అనగానే, మాకు ఆ దేవత మీద నమ్మకం పోయింది. ఊరు అందరం చందాలు వేసుకొని మరి అమ్మవారికి దేవాలయం కట్టాము. కానీ అమ్మవారు దేవాలయాన్ని కూల్చివేస్తుంటే అమ్మవారు అడ్డుకోలేదు, ఆపలేదు. తనని తన దేవాలయాన్ని కాపాడుకోలేని అమ్మవారు ఇంకా మమ్మల్ని ఎందుకు కాపాడుతుంది? అక్కడ అమ్మవారు లేదు, వట్టి బొమ్మ మాత్రమే ఉంది. అందుకే మేము మళ్ళీ దేవాలయాన్ని నిర్మించలేదు అని చెప్పి అందరూ అక్కడి నుండి వెళ్ళిపోతారట.
అది వివేకానందుడు చాలా బాధపడతాడు. వెంటనే అమ్మవారి గుడిలోకి వెళ్ళి ఈ విషయం నేను అమ్మవారిని అడుగుతాను అని ధ్యానంలో కూర్చుంటాడట. కొంతసేపటికి అమ్మవారు వివేకానందుడిని మనోనేత్రం ముందు ప్రత్యక్షమయ్యింది. వివేకానందుడు అమ్మవారికి నమస్కరించి, అమ్మా, నీవు ఎవరు అని నేను తెలుసుకోవచ్చా అని అడగగానే, నేను విజయేశ్వరి దేవిని నాయనా, నన్ను ఎందుకు పిలిచావు అని అడుగుతుంది. అప్పుడు వివేకానంద స్వామి, అమ్మా, ఇక్కడ వారందరూ నీతో ఎంతో ఇష్టంగా దేవాలయాన్ని కట్టుకుని పూజిస్తున్నారు. దేవాలయాన్ని కూల్చేటప్పుడు నువ్వెందుకమ్మా అడ్డుకోలేదు అని ప్రశ్నిస్తాడు. అప్పుడు అమ్మవారు, నేను చెప్పనా నాకు గుడి కట్టామని, నేను చెప్పానా నాకు పూజలు చేయమని అని చెబుతుందట. అప్పుడు వివేకానంద స్వామి, అలా అనకూడదు తల్లి, అది కాదమ్మా, నీ బిడ్డల పైన నువ్వే కన్నీరు చేస్తే ఎలా అమ్మా, నువ్వు కాకపోతే మమ్మల్ని ఎవరు కాపాడతారు? మనుషులు కల్పించుకున్న ధర్మానికి దైవధర్మానికి చాలా తేడా ఉంది. మిమ్మల్ని పిలవగానే వాళ్ళు ఉంటే మేము ఎందుకు వచ్చి కాపాడము? నీవు మమ్మల్ని పిలవగానే శక్తి ఉంది కాబట్టి, నీ పిలుపు నాకు వినిపించింది కాబట్టి నేను వచ్చాను నాయన, నీతో మాట్లాడుతున్నాను. మనుషులు ధర్మం చూపినట్లు నడుచుకోవటం ఎప్పుడో మానేశారు. హంగులు ఆర్భాటాలకి విలువ ఇస్తున్నారు, కానీ మనస్ఫూర్తిగా మమ్మల్ని పూజించటం మానేశారు. దేవుళ్ళకి కూడా స్వార్థంతో చేస్తున్నారు. నేను ఇక్కడే ఉండటానికి కారణం ప్రతిష్ఠించేటప్పుడు ఋషులు చెప్పిన మంత్రాలతో ప్రతిష్ఠించారు, అందుకే నేను ఇక్కడే ఉన్నాను అని అమ్మవారు సెలవిస్తారట. అప్పుడు వివేకానంద స్వామి, నిన్ను పిలవాలి అంటే ఏం చేయాలి తల్లి అని అనగగా, అప్పుడు అమ్మవారు, నన్నే కాదు ఈ దేవతని పిలవాలి అన్న ఋషులు ఒక మార్గాన్ని సూచించారు. అది సిద్ధగురువు దగ్గర ఆ దేవతా మంత్రం తీసుకొని జపాలు, హోమాలు, పూజలు చేయాలి. అది కూడా మనసులో ఇటువంటి చెడు ఉద్దేశం లేకుండా పూర్తిగా ఈ అమ్మ మీద నమ్మకంతో చేయాలి. అంతటి సాధకులు మమ్మల్ని ఈ కలియుగంలో ఎవ్వరూ లేరు. నీ వంటి వారు ఎక్కడో ఒకరు ఉంటారు. ఎవరైనా ప్రయత్నించి ముందు కలిపురుషుడు వారి మీదే దృష్టి పెడతాడట. అందుకు పెట్టే కష్టాలు తట్టుకొని మా మీద పూర్తి నమ్మకంతో నిలబడగలగాలి. ఇప్పటికే గాయత్రిని వదిలేశారు, ఉపనయాలను వదిలేశారు, సనాతన ధర్మాన్ని నశించిపోతుంది. ఇంకా దేవాలయాల్ని కూల్చిన వారి సంగతి అంటావా? చేసిన ప్రతి కర్మకి ఫలితం ఉంటుంది నాయన. మరణించిన తరువాత యమధర్మరాజు దగ్గరి వారికి ఖచ్చితంగా శిక్ష పడుతుంది. ఇక్కడ ఉన్నంత వరకు బాగున్నాము, మనం చేసిన తప్పులు ఎవరికీ తెలియదులే అనుకుంటే అది పొరపాటే. ప్రతి మానవునికి కదలికలో ఆరుగురు చూస్తూనే ఉంటారు. పంచభూతాలు వారి అంతరాత్మ గమనిస్తూనే ఉంటుంది. అప్పుడు వివేకానంద స్వామి, మరి దీనికి పరిష్కారం ఏంటి తల్లి అని అడుగుతాడు. నువ్వు సాధకుడివే కదా, నీ వంటి వారికి తయారు చేసి మమ్మల్ని పిలవగానే వాళ్ళను తయారు చేయి. నీ వంటి వారు ఏకమై మమ్మల్ని ఎవ్వరూ ఏమీ చేయలేరు. మీకు అండగా ఎప్పుడూ మేముంటాము, విజయోస్తు అని ఆశీర్వదించి అదృశ్యమైపోయిందంట అమ్మవారు. వివేకానంద స్వామి మళ్ళీ ఊరిలోకి వెళ్ళి ఊరి వారితో మాట్లాడి వారిని ఒప్పించి మళ్ళీ గుడిని పునర్నిర్మాణం అనేది చేయించి వారిలో కొంతమందికి అమ్మవారి దీక్షను కూడా ఇచ్చి అక్కడి నుండి బయలుదేరి వెళ్ళిపోయాడట. ఇలా వివేకానందుని చరిత్రలో ఒక భాగంగా ఈ తల్లి మహిమాని ఒక కథగా ఏర్పడింది. ఇది అక్షర సత్యం. ఆ తల్లి మీద నమ్మకం ఉంచి ఎవరైతే ఆ తల్లిని భక్తిగా పూజిస్తారో అమ్మవారి శక్తి అనేది ఖచ్చితంగా వారికి అందుతుంది. ఇక ఆ తల్లి ఎక్కడా ఏంటి అని కొంతమందికి అనుమానం ఉంటుంది. బిడ్డ తల్లి కడుపులో ఉన్నప్పుడు స్కందమాతగా బిడ్డకు ఊపిరిని అందిస్తూ సమయానికి భోజనం అందేలా చేస్తూ ప్రతి అవయవాన్ని జాగ్రత్తగా అమర్చు పుట్టే వరకు సంరక్షణ చేస్తూ ఉంటున్నా ఆమె ఎక్కడా ఆమె ఎక్కడా అని వెతుకుతూనే ఉంటారు. తర్వాత షష్ఠీమాతగా వచ్చి పుట్టిన పసిపిల్లలకు ఎటువంటి చీడాపేడ తగలకుండా తప్పటడుగులు వేసేటప్పుడు పడిపోకుండా కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఉన్న ఆ తల్లికి నమస్కారాలు. ఇక శైలపుత్రికగా వచ్చి పిల్లలను తప్పుదారి పట్టకుండా అనుక్షణం కాపాడుతుంది అమ్మవారు. బ్రహ్మచారిణిగా వచ్చి భగవంతుని వైపుకు వెళ్ళటానికి మార్గం చూపిస్తున్నా తెలుసుకోలేక మనం దేవత ఎక్కడుందని అడుగుతూ ఉంటాం. విద్యాభ్యాసానికి వెళ్ళినప్పుడు సరస్వతి మార్గాన్ని చూపుతుంది. విజ్ఞానాన్ని పెంచుకోవటానికి అమ్మవారు దోహదపడుతుంది. అయినా కూడా మనం ఆ తల్లిని వెతుకుతూ ఉంటాం. జీవితంలో సకల భోగాలు అనుభవించటానికి మహాలక్ష్మిగా మన వెంట ఎప్పుడు కూడా జీవితంలో ఏ లోటు రాకుండా చూసుకుంటూ ఉంది లక్ష్మీదేవి. అలా ఆపదలో మన కష్టాలలో లక్ష్మీదేవి అండగా ఉంటుంది. ఆపదలు కష్టాలు వచ్చినప్పుడు తెలియని బాధల్లో కూరుకుపోయినప్పుడు దుర్గాదేవిగా మహాకాళిగా వచ్చి తప్పకుండా మనల్ని ఆదుకుంటుంది. నీ వెంట ఎందుకు అంత భయం అని అండగా నిలుస్తుంది. అందుకే అమ్మవారు ఉన్నారనే ధైర్యం ఉంటే ఎంత అసాధ్యమైనది కూడా సుసాధ్యం చేసేయవచ్చు. తర్వాత త్రికాలలో గాయత్రిగా మన వెంటే ప్రకృతి మాతగా అనుక్షణం రక్షిస్తూ ఉంటుంది జగన్మాత. మనకి దోహదం చేసే మన దాహం తీర్చటానికి గంగా, యమున, కృష్ణ, గోదావరి, సరస్వతిలాగా నదుల రూపంలో కూడా ఆ శక్తి స్వరూపిణి ఎప్పుడు కూడా మన వెంటే ఉంటారు. పంటలు సవ్యంగా పండి ధాన్యం రాసిన ఇంటికి చేరే వరకు నాగిల పట్టుకొని పక్కనే ఉండి రక్షించే వారాహి మాతగా మన పక్కనే ఉంటుంది ఆ తల్లి.
పౌష్టిక ఆహారమైన పాలను మనకు అందిస్తూ మన రోగ నిరోధక శక్తిగా పెంచే గోమాతగా ఎప్పుడూ మన ఒంట్లోనే ఉంటుంది ఆ తల్లి. సమస్త బ్రహ్మాండాలను సృష్టించి పోషించి లయం చేస్తూ సమస్త బ్రహ్మాండాలు తానే అయ్యి ప్రతి చిన్న అణువులేను తాను ఉన్నాను మనం చూడలేకపోతున్నామే కానీ ఆ తల్లి ఎప్పుడు కూడా భ్రమరాంబగా ఉండిపోతుంది. శ్రీ లలితా త్రిపుర సుందరి ఒక్కసారి తలచినా తోడుగా ఉంటానని చెబుతూ ఉంటుంది అమ్మవారు. అమ్మ ఇంతలా కాపాడుతున్నా మనం అమ్మని వెతుకుతూనే ఉంటాం. ఎక్కడని జగమంతా తిరుగుతున్నా సరే అమ్మ ఎప్పుడూ మనతోనే ఉంటుంది. అమ్మ ఎప్పుడూ మనకి అండగా, తోడుగా, రక్షణగా ఉంటుంది అని మనం తెలుసుకోలేకపోతున్నాం. ఆ శక్తి స్వరూపిణి జగన్మాత ఆ దుర్గాదేవి వారాహిమాతగా, శ్రీ లలితాదేవి లలితా త్రిపుర సుందరిగా, కాళీమాతగా ఇలా ఎన్ని అవతారాలు ఎత్తినా ఆ తల్లి మనకు ప్రతి క్షణం, ప్రతి సందర్భంలో, ప్రతి స్థితిలో కూడా అండగా ఉంటుందని మనం తెలుసుకోవాలి. అమ్మవారిని మనస్ఫూర్తిగా ధ్యానం చేసి ఆ తల్లి ఆరాధనకై ఆ తల్లి మీద నమ్మకం ఉంచి మనం ఆ తల్లిని ఆరాధించాలే కానీ ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహం మన మీద ఉంటుంది. విన్నారు కదా అండి, అమ్మవారి మహిమను గూర్చే ఈ కథ మీకు నచ్చి ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.